బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాము. సైనిక పాలన దిశగా బంగ్లాదేశ్ వెళ్లిపోయింది. ప్రధాని పదవికి షేక్ హసీనా రాజీనామా చేశారు. సైన్యం హెచ్చరికలతోటి దేశం విడిచి పారిపోయారు హసీనా. బెంగాల్ మీదుగా ఆమె భారత్కు వచ్చినట్టుగా సమాచారం. విద్యార్థుల ఆందోళనలతోటి అట్టుడికిపోయింది బంగ్లాదేశ్. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా స్టూడెంట్స్ దేశవ్యాప్తంగా ఆందోళన చేశారు. ఈ అల్లర్లలో మూడు వందల మందికి పైగా చనిపోయారు. తాజా ఘర్షణల్లో పంతొమ్మిది మంది పోలీసులు సైతం చనిపోయారు. దేశమంతా ఇప్పుడు సైన్యం చేతుల్లోకి వెళ్లిపోయింది. బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా తన పదవికి రాజీనామా చేశారు. షేక్ హసీనా రాజీనామా చేయాలి అంటూ గత కొంతకాలంగా విద్యార్థులు భారీ ఆందోళన చేపట్టారు. ఆదివారం చెలరేగిన అల్లర్లలో వంద మందికి పైగా చనిపోయారు. ఇప్పటి వరకు ఈ హింసాత్మక ఘటనల్లో మూడు వందల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. శాంతి భద్రతలు అదుపు తప్పడంతో వెంటనే పదవి నుంచి తప్పుకోవాలని షేక్ హసీనాకు బంగ్లా సైన్యం డెడ్లైన్ విధించింది. సైన్యం ఇచ్చిన నలభై ఐదు నిమిషాల డెడ్లైన్ లోపే ఆమె తన పదవికి రాజీనామా చేశారు. బంగ్లాదేశ్ నుంచి పారిపోయిన షేక్ హసీనాకు భారత్లో ఆశ్రయం లభించినట్టుగా తెలుస్తోంది. ఆమె ఇంటి దగ్గర సైన్యం గట్టి భద్రతా ఏర్పాట్లు చేసింది. అంతేకాకుండా శాంతి భద్రతల విధుల నుంచి పోలీసులను తప్పించి ఆర్మీ ఆ బాధ్యతల్ని చేతుల్లోకి తీసుకుంది. దేశమంతా కూడా ఇప్పుడు కర్ఫ్యూ ఉంది. మరింత సమాచారం మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా ఢిల్లీ నుంచి అందిస్తారు. మహాత్మా, ఏంటి ఆమె భారత్లో ఆశ్రయం పొందినట్టుగా పొందుతున్నట్టుగా వస్తున్న వార్తల్ని ఎవరైనా ధృవీకరించారా? నెంబర్ వన్. నెంబర్ టూ, ఇప్పుడు సైన్యం చేతుల్లోకి వెళ్ళిపోయిన బంగ్లాదేశ్ తదుపరి భవిష్యత్తు ప్రణాళిక ఎలా ఉండబోతోంది?
యా ఫస్ట్ ఆమె ప్రధాని పదవికి రాజీనామా చేసి తన అధికార నివాసం నుంచి ఒక ఆర్మీ హెలికాప్టర్ ద్వారానే బయలుదేరిన విషయం మనం ఇప్పటిదాకా చూస్తూ వచ్చాం. ఆ హెలికాప్టర్ కొద్దిసేపటి క్రితం మన భారతదేశంలోని త్రిపుర రాజధాని అగర్ అగర్తలా త్రిపుర రాజధాని నగరం అగర్తలాలో ల్యాండ్ అయినట్టుగా సమాచారం అందుతోంది. దీన్ని ఇంకా ధృవీకరించాల్సి ఉంది. ఢాకా నుంచి అగర్తలా చాలా షార్ట్ డిస్టెన్స్ ఉంటుంది. ఆమె ముందుగా ఆ దేశం నుంచి బయటపడాలని చెప్పి భావించారు. అందుకనే తన సోదరితో పాటుగా కలిసి ఆ ఆర్మీ మిలిటరీ హెలికాప్టర్లో బయలుదేరారు. ఆ హెలికాప్టర్కి అగర్తలాలో ల్యాండింగ్ పర్మిషన్ ఇవ్వడం, అక్కడ ల్యాండ్ అవ్వడం జరిగింది అన్నది ఇప్పటిదాకా అందుతున్న సమాచారం. ఇమ్మీడియట్గా ఆమెకు ఆశ్రయం కల్పించగలిగే స్నేహపూర్వక దేశం ఏదైనా ఉందా అంటే అది భారతదేశమే. బంగ్లాదేశ్కి పూర్తి స్థాయిలో సరిహద్దులు కలిగి ఉండి ఆమెకు ఒక ఫ్రెండ్లీ కంట్రీగా ఉంటూ వస్తున్న కంట్రీ కూడా భారతదేశమే కాబట్టి ప్రస్తుతం ఆమె భారత్లోనే ఆశ్రయం పొందే అవకాశం అయితే ఉన్నది. ఇకపోతే రెండో ప్రశ్న మీది, బంగ్లాదేశ్లో తదుపరి పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి అన్నది. బంగ్లాదేశ్లో ఇప్పుడు పూర్తి స్థాయిలో ఒక అస్థిరత నెలకొనుంది. ఈ పరిస్థితుల్లో ఆర్మీ ప్రభుత్వం మీద టేక్ ఓవర్ చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. గతంలో పాకిస్తాన్లో ఎలాగైతే ఆర్మీ కంట్రోల్లోనే ఆ దేశ పరిపాలన కొనసాగిందో ఇప్పుడు కూడా ఆర్మీ చేతిలోకి ఆ దేశం వెళ్ళిపోతుంది. గత మూడు వారాలుగా అక్కడ శాంతి భద్రతలు పూర్తి స్థాయిలో అదుపు తప్పాయి. ముఖ్యంగా షేక్ హసీనా మూడోసారి ప్రధానిగా తీసుకున్న ఒక నిర్ణయం ఈ అల్లర్లకు, ఆందోళనకు కారణమైంది. ఆ బంగ్లా విమోచన కోసం పోరాడిన వారు ఎవరైతే బంగ్లాదేశ్ ఆనాడు పాకిస్తాన్ నుంచి వేరుపట్టం కోసం పోరాడారో ఆ పోరాడిన అమరవీరుల కుటుంబీకులకు ఒక ప్రత్యేక కోటాను సివిల్ సర్వీసెస్లో ఆమె ఏర్పాటు చేస్తూ ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ప్రజాందోళనలు, ముఖ్యంగా విద్యార్థి సంఘాల నుంచి ఈ ఆందోళనలు వ్యక్తమయ్యాయి. కోటాను వ్యతిరేకిస్తూ చేపట్టిన ఆందోళనలు హింసాత్మకంగా మారి పదుల సంఖ్యలో ప్రాణాలు కూడా కోల్పోయారు ఆందోళనలలో. రీసెంట్గా ఆదివారం జరిగిన హింసాత్మక ఘటనలో వంద మందికి పైగా చనిపోగా ఓవరాల్గా మూడు వందల మందికి పైగా ఈ రీసెంట్ ఆందోళనలోనే ప్రాణాలు కోల్పోయారు. దీంతో శాంతి భద్రతలు పూర్తి స్థాయిలో అదుపు తప్పాయని భావించిన ఆర్మీ షేక్ హసీనాకు డెడ్లైన్ విధించి ఆమెను పదవి నుంచి తప్పుకోవాల్సిందిగా సూచించింది. ఈ నేపథ్యంలో ఆమె తన అధికార నివాసాన్ని విడిచి ప్రత్యేక హెలికాప్టర్లో దేశాన్ని విడిచి వెళ్లాల్సి వచ్చింది. ఎందుకంటే అప్పటికే ఆందోళనకారులు ఆమె అధికార నివాసాన్ని ముట్టడించి పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు, లోపలికి కూడా ప్రవేశించారు. ఆ దృశ్యాలను కూడా మనం చూడవచ్చు. సో మొత్తంగా ఆ దేశంలో ఒక అస్థిరత నెలకొందని చెప్పవచ్చు. రాజకీయమైన అస్థిరత, ప్రభుత్వం పూర్తిగా స్థిరత్వాన్ని కోల్పోయింది. ఆమె రీసెంట్గానే ఎన్నికల్లో గెలిచినప్పటికీ ఆ ఎన్నికల్ని కొన్ని ప్రధాన రాజకీయ పార్టీలు బాయ్కాట్ చేయడం, దీంతో అక్కడ ప్రజాస్వామ్యం విషయంలో కొన్ని సందేహాలు నెలకొంటూ వచ్చాయి. అక్కడ ప్రతిపక్షాలకు ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం లేకుండా కంటిన్యూగా ఆమెనే అధికారంలో ఉన్నది. ప్రపంచంలోనే అత్యధిక కాలం ఒక దేశాధినేతగా పనిచేసిన చరిత్ర కూడా షేక్ హసీనాకే ఉంది. ఈ బంగ్లాదేశ్ ఆవిర్భావ సమయంలో ఉన్న దేశాధ్యక్షుడి కుమార్తెగా ఆమె ఈ లెగసీని కంటిన్యూ చేస్తూ వచ్చినప్పటికీ రీసెంట్గా మాత్రం ప్రజాందోళనలను అదుపు చేయడంలో విఫలమయ్యారనే చెప్పవచ్చు. చివరికి ఆమె పదవి త్యాగం చేయడమే కాదు, దేశాన్ని సైతం విడిచి పారిపోవాల్సిన దుస్థితి ఏర్పడింది. గతంలో పాకిస్తాన్లోని ఇదే తరహా వాతావరణం ఏర్పడింది. వెరీ రీసెంట్గా భారత్కి సరిహద్దుల్లోనే ఉన్న శ్రీలంకలో కూడా ఇదే తరహాలో ప్రజా తిరుగుబాటును మనం చూసాం. అక్కడ సైతం అలాగే దేశాధ్యక్షుడు దేశాన్ని విడిచి పారిపోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇప్పుడు బంగ్లాదేశ్లో కూడా ఆ తరహా పరిస్థితులు ఏర్పడడం, దీని ప్రభావం భారత్ మీద ఎలా ఉంటుంది, భారత్కి సరిహద్దుల్లో ఉన్న దేశాల్లో అక్కడ జరుగుతున్న ఈ వా ఆందోళనల వెనక ఇంకేదైనా హస్తం ఉందా, భారత్కి శత్రు దేశాలు కూడా ఈ తరహాలో ప్రజాందోళనలను ప్రేరేపిస్తున్నాయా అన్న కోణంలో కూడా మనం చూడాల్సి ఉంటుంది. ఏదేమైనా ప్రస్తుతం షేక్ హసీనా భారత్కి చేరుకున్నట్టుగా తెలుస్తోంది. ఇంకా అధికారికంగా ధృవీకరించాల్సి ఉంది. అతి సమీపంలో ఉన్న త్రిపుర రాజధాని అగర్తలాలో ఆ మిలిటరీ హెలి హెలికాప్టర్, అంటే షేక్ హసీనా ఆమె సోదరితో పాటుగా బయలుదేరిన మిలిటరీ హెలికాప్టర్ అగర్తలాలో ల్యాండ్ అయినట్లుగా ప్రస్తుతం ఉన్న సమాచారం.
బంగ్లా విమోచన కోసం పోరాడి అమరులైన వాళ్ళ పిల్లలకి ఒక ఎక్స్టెంట్ ఆఫ్ రిజర్వేషన్లు ఇస్తే ఎందుకు దేశవ్యాప్తంగా ఈ స్థాయిలో ఆందోళనలు చెలరేగాయి? అంటే వాళ్ళు రిజర్వేషన్లో పర్సంటేజ్ని ఏమైనా ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువ ఇస్తామని చెప్పి ప్రకటన చేశారా? అసలు ఇలాంటి ప్రకటన షేక్ హసీనా ఇంత ఎక్స్పీరియన్స్ ఉండి తన పదవికే గండం వచ్చేంతగా ఉండే సమస్యని ఎందుకు ఆవిడ తలకెత్తుకున్నట్టు, కొరువుతో ఎందుకు తలగోక్కున్నట్టు?
యా ఇక్కడ ఈ కోటాను వ్యతిరేకిస్తూ చేపట్టిన ఆందోళనలు హింసాత్మక రూపం దాల్చడం ఒక ఎత్తు అయితే, దీనికంటే ముందు నుంచే ఒక పొలిటికల్ డెమోక్రటిక్ అన్రెస్ట్ అన్నది దేశంలో ఉంది అన్నది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అక్కడ ప్రజాస్వామ్యయుతంగా పూర్తి స్థాయిలో ఎన్నికలు జరిగాయనేది బయటికి కనిపిస్తున్నప్పటికీ కొన్ని ప్రధాన రాజకీయ పార్టీలు ఆ ఎన్నికల్ని బహిష్కరించడం, తద్వారా షేక్ హసీనా కంటిన్యూగా గెలుపొందుతూ వస్తుంది. అంటే అక్కడ డిసెంట్ అన్నది ఉంది, కానీ అది ఎలక్షన్స్ రూపంలో రిఫ్లెక్ట్ కాలేదు అన్నది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు తీసుకున్న నిర్ణయం, ఈ బంగ్లా విమోచన కోసం పోరాడిన అమరవీరుల కుటుంబీకులు అనేసరికి వారి సంఖ్య కూడా చాలా పెద్ద సంఖ్యలోనే ఉంది. అప్పట్లో ఆ ఈ పాకిస్తాన్కి వ్యతిరేకంగా, అంటే పాకిస్తాన్ నుంచి విడిపోవడం కోసం పోరాటం చేసిన సైనిక బలగాలు, వారి పిల్లలు ఇప్పుడు చూసుకుంటే రెండు మూడు జనరేషన్స్ అయిపోయాయి. కాబట్టి వారి సంఖ్య, వారికి ఇచ్చే కోటా కారణంగా మిగతా వర్గాలు తాము ఆ మేరకు ఆ ఉద్యోగాలు కోల్పోతామన్న భయం, ఆందోళన వారిలో నెలకొని ఉండడం, ఇది ఒక ఎత్తు, ఇదంతా ఒక ఎత్తు, ఇది ఒక సాకుగా మారిందని చెప్పవచ్చు. దీనికంటే ముందు నుంచి నెలకొని ఉన్న ఈ అన్రెస్ట్ ఏదైతే ఉందో దాన్ని ఈ అంశం ట్రిగ్గర్ చేసింది.
Okay
ఫలితంగా మొత్తం ఒక ప్రజా తిరుగుబాటుగా మారి అది షేక్ హసీనా పదవీ చ్యుతురాలు అవ్వడానికి ఆస్కారం కల్పించిందని చెప్పవచ్చు.
okay Mahatma, one more important question. If ఆమె నిజంగా భారతే వచ్చి ఉంటే, మీరు అంటున్నట్టుగా ఒకవేళ త్రిపురలోనే ల్యాండ్ అయ్యి ఉంటే, ఇప్పుడు అంత వ్యతిరేకత అక్కడ కూడగట్టుకున్న నేపథ్యంలో ఇండియా ఆశ్రయం ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ అవుతుంది? Number one. Number two, అదే జరిగితే బంగ్లాదేశ్లో కూడా భారతీయులు చాలామంది ఉన్నారు. సో వాళ్ళ safety and security question mark అవదా?
యా భారత్ ఆశ్రయం కల్పించడం అన్నది ప్రస్తుతం ఆమెకి ఇంకొక మార్గం లేదు. భారతదేశం కూడా ఆ దేశం విడిచి వచ్చిన నేతను లేదు పొమ్మని ఇమ్మీడియట్గా చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఆమె ప్రయాణిస్తున్నది హెలికాప్టర్, మిలిటరీ హెలికాప్టర్. హెలికాప్టర్ ప్రయాణం రేంజ్ ఎంత చూసుకున్నా సరే అది కొన్ని వందల కిలోమీటర్లకు మించి లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయడానికి అయితే సాధ్యపడదు. ఏకాఏకి మా దేశంలో ఉండడానికి వీల్లేదు, మీరు వెళ్ళిపోండి అని చెప్పినా ఆమె ఎక్కువ దూరం ప్రయాణించడానికి ఇప్పుడు బంగ్లాదేశ్కున్న ఆప్షన్స్, ఆమెకున్న ఆప్షన్స్ కూడా చూసుకుంటూ ఉంటుంది. ఉన్నంతలో షేక్ హసీనా భారత్ ప్రభుత్వంతో సత్సంబంధాలు కొనసాగిస్తూ వచ్చారు.
ట్రేడ్ పరంగా చూసినా ఏ రకంగా చూసినా బంగ్లాదేశ్కి భారత్కి అనేక రకాలుగా ఒక సత్సంబంధాలు కొనసాగుతూ వచ్చాయి. నిజానికి బంగ్లాదేశ్ ఆవిర్భావం వెనుక కూడా భారత్ హస్తం ఉందన్న విషయం మనం మర్చిపోకూడదు. భారత్ చొరవతోటి ఆ రోజు ఆనాడు భారత్ చేసిన యుద్ధం కారణంగానే బంగ్లాదేశ్కి విముక్తి లభించింది, అదొక స్వతంత్ర దేశంగా ఆవిర్భవించగలిగింది. అదర్వైజ్ అది ఇప్పటికీ కూడా తూర్పు పాకిస్తాన్గానే చలామణి అవుతూ పాకిస్తాన్లో భాగంగా అంతర్భాగంగానే ఉంటూ వచ్చేది. కానీ ఇప్పుడు అలా విడిపోయి ఒక స్వతంత్ర దేశంగా ఏర్పడింది అంటే అందుకు ఖచ్చితంగా భారతదేశమే కారణం.
Right,
ఆ మేరకు భారత్కు రుణపడి ఉండాల్సి ఉంటుంది కూడా. అయితే అక్కడ ఆ ప్రభుత్వాలు అభివృద్ధి ఇదంతా కూడా అనుకున్నంత మేర ఆ స్వ సాధ్యపడకపోవడమా, మరే కారణం పేదరికమా? కానీ బంగ్లాదేశ్ నుంచి భారత్ కూడా పెద్ద సంఖ్యలో వలసలు వచ్చారు. అక్కడ భారతీయులు ఉన్న మాట ఎంత అయితే ఉందో బంగ్లా నుంచి భారత్కు వలస వచ్చిన బంగ్లాదేశీయుల సంఖ్య కూడా చాలా పెద్ద సంఖ్యలోనే ఉంది. మరి ముఖ్యంగా ఆ బంగ్లాదేశ్కు ఆనుకునున్న అస్సాం, బెంగాల్ రాష్ట్రాల్లో వారి సంఖ్య చాలా గణనీయంగా ఉంది. కాబట్టి ఈ అంశాన్ని అక్కడ ఆశ్రయం కల్పించడాన్ని అయితే ఆ దేశం అఫెండ్ అయ్యేలాగా పరిగణలోకి తీసుకుంటుందని అయితే మనం అనుకోవడానికి వీల్లేదు.
ఆల్ రైట్ మహాత్మా, ఇన్ఫర్మేషన్ అందించినందుకు thank you so much. అది పరిస్థితి. ప్రస్తుతం దేశం మొత్తం, బంగ్లాదేశ్ దేశం మొత్తం కూడా సైన్యం చేతుల్లోకి వెళ్ళిపోయింది. లా అండ్ ఆర్డర్ ఇప్పుడు అక్కడ లేదు, పోలీస్ అనేవాళ్ళు లేరు, మొత్తం కూడా సైన్యం చేతుల్లోకి వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఏం జరగబోతుంది అన్నది ఇంట్రెస్టింగ్గా మారింది. దేశం విడిచి పారిపోయారు. కేవలం నలభై ఐదు నిమిషాలు టైం ఇచ్చింది సైన్యం. దేశంలో లా అండ్ ఆర్డర్ పీస్ఫుల్గా ఉండాలి అంటే, ప్రజాక్షేమం కోరాలి అంటే ప్రధాని పదవికి రాజీనామా చేయాల్సిందే అని చెప్పి సైన్యం చెప్పింది. ఈ నేపథ్యంలో సైన్యం ఇచ్చిన డెడ్ లైన్ లోపే ఆమె తన ప్రధాని పదవికి రాజీనామా చేసి బంగ్లాదేశ్ విడిచి వెళ్ళిపోతున్న దృశ్యాలని చూస్తున్నాం. ప్రస్తుతం దేశం మొత్తం కూడా సైన్యం ఆధీనంలోకి వెళ్ళిపోయింది.